హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ స్వాతి కోట, మీరు చూస్తున్నారు Swathi Kota vlogs. ఈరోజు నేను మీ అందరి కోసం అయితే పన్నీర్ మసాలా కర్రీని అయితే తీసుకొచ్చాను. ప్రజెంట్ మనకి వినాయక నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, చాలామంది అయితే నాన్ వెజ్ తినరు. దానికోసమని నాన్ వెజ్ని అసలు గుర్తు చేయకుండా ఉంటుంది ఈ కర్రీ. చాలా అంటే చాలా బాగుంటుంది. పన్నీరు మనకి పాలతో తయారవుతుంది. దీంట్లో చాలా ప్రోటీన్స్ కూడా ఉంటాయి, పిల్లలకి కూడా చాలా మంచిది. ఈ విధంగా చేసుకున్నట్టయితే మనకి చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. పన్నీర్ కర్రీ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. మేమైతే ఇలా పన్నీర్ మసాలా కర్రీని అయితే చేసుకుంటాము. చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ పన్నీర్ కట్ చేస్తున్నప్పుడు అయితే మనకి చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా మెత్తగా ఉంటుంది. కట్ చేస్తుంటే కూడా మనకు మంచిగా అంత పన్నీరు మొత్తం ఒక్కటే షేప్ లాగా అయితే వస్తుంది. చాలా బాగా అనిపిస్తుందండి. పన్నీర్ కర్రీ మనకి మంచిది కూడా, ఎప్పుడైనా తినొచ్చు. ఇది రైస్లోకి తీసుకోవచ్చు, ఇంకా చపాతీలోకి కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి చేసుకొని చూడండి. అసలు నాన్ వెజ్ మనకి గుర్తు కూడా రాదు, అంత బాగుంటుంది. దీంట్లో మంచి ప్రోటీన్స్ కూడా ఉంటాయి. పిల్లలకి కూడా చాలా మంచిది, మంచిగా పెట్టొచ్చు. ఇలా అంత పన్నీర్ని అయితే చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కూల్ వాటర్లో పన్నీర్ ముక్కలన్నింటినీ వేసి ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఉంచుకోవాలి. అప్పుడే మనకు పన్నీర్ ముక్క కొంచెం గట్టిగా అనేది అవుతుంది, తినడానికి చాలా మంచిగా ఉంటుంది. కూల్ వాటర్లో పన్నీర్ ముక్కలన్నిటిని వేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఉంచుకోవాలి. ట్వంటీ మినిట్స్ అలాగే పక్కనైతే పెట్టుకోవాలి. ఆ తర్వాత ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత వాటర్ అన్నిటిని మనము వంచేసుకొని మళ్ళీ నార్మల్ వాటర్ వేసుకొని మంచిగా కడిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్, టమాటో, సాజీరా, ఇలాచి, దాల్చిన చెక్క, ధనియాలు, పల్లీలు, పుట్నాల పప్పు, కొంచెం కాజు, ఇంకా బిర్యానీ ఆకు అయితే కావాలి అండి. కాజు, పల్లీలు, పుట్నాల పప్పు వేసుకుంటే మనకి గ్రేవీ అనేది మంచిగా తిక్కుగా వస్తుంది, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. చపాతీలోకి కూడా చాలా మంచిగా తినొచ్చు, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ముందుగా మనం ఇక్కడ పెట్టుకున్న మసాలాలన్నీ పొడినైతే చేసుకోవాలి.
ధనియాలు, సాజీరా, ఇలాచి, దాల్చిన చెక్క, ఇంకా లవంగాలు ఇవైతే ఇవన్నీ వేసుకొని మనం మంచిగా మిక్సీలో పౌడర్ అయితే చేసుకోవాలి. అలా పౌడర్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం తీసుకున్న ఆనియన్స్ ఇంకా టమాటో మంచిగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని దీన్ని ఒక మంచి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. టమాటో టమాటో కూడా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని మంచిగా పేస్ట్ అయితే చేసుకోవాలి. మనకి ఇది గ్రేవీ థిక్గా రావడానికి ఉంటుంది, మంచిగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. హోటల్ స్టైల్లో చేసుకున్నట్టు ఉంటుంది, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు, కొంతమంది ఫ్రై చేస్తారు, కొంతమంది కర్రీస్ చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క వేలో చేస్తారు. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అలా పౌడర్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకొని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి మంచిగా ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటో గ్రేవీ ఉంది కదా, అదైతే వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇది మంచిగా మసిలి ఇట్లా మంచిగా బాయిల్ అయిన తర్వాత మనకి ఆయిల్ కొంచెం కొంచెం పైకి అయితే వస్తుంది. ఇలా వచ్చినప్పుడు దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకోవాలి. వేసి మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా అయితే కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి. మీరు కూడా తప్పకుండా ఇలా అయితే ట్రై చేయండి. ఆ తర్వాత మూత పెట్టేసుకొని మనం కాజు, పల్లీలు ఇంకా పుట్నాల పప్పునైతే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మంచిగా పౌడర్ లాగా వచ్చినప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మిక్స్ అయితే చేసుకొని పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. మిక్స్ అయితే పట్టుకొని మంచిగా పేస్ట్ అయితే చేసుకోవాలి.
ఇలా పేస్ట్ రెడీ అయింది. కాకపోతే మనకు అది కొంచెం థిక్గా ఉంది, కొంచెం లూజ్ లూజ్గా ఉంటే మనకి గ్రేవీ కూడా మంచిగా వస్తుంది. కాబట్టి ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకుందాము. ఇలా పెట్టుకొని ఒక వన్ మినిట్ ఇట్లా మళ్ళీ గ్రైండ్ చేసుకుంటే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ గ్రేవీని మనము పేస్ట్ అంతా ఇప్పుడు మనం బాయిల్ అవుతుంది కదా టమాటో అండ్ ఆనియన్ గ్రేవీ, దాంట్లో అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా స్పూన్తో ఒకసారి అయితే కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత మంచిగా బాయిల్ అయితే చేసుకోవాలి. ఇది బాయిల్ అవుతుంటుంది. కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత దీంట్లో మనం మన రుచికి తగ్గట్టుగా కారాన్ని అయితే వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకొని మంచిగా ఒకసారి అయితే కలుపుకోవాలి. మంచిగా కలిపి కొద్దిసేపు మంచిగా ఉడకనిచ్చుకోవాలి. ఇది మంచిగా మనకు మసిలి మంచి థిక్ గ్రేవీ అయితే వస్తుంది. ఆ టైంలో మనకి స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను అయితే ఈ గ్రేవీలో వేసేసుకోవాలి. పన్నీర్ ముక్కలను అన్నిటినీ మంచిగా ఈ దీంట్లో వేసుకొని ఇలా మొత్తం పన్నీర్ ముక్కలను అయితే గ్రేవీలో వేసేసుకోవాలి. వేసిన తర్వాత గరిటెతో ఒకసారి మెల్లగా కలుపుకోవాలి, లేకపోతే పన్నీర్ ముక్కలు విరిగిపోతాయి. అట్లా విరగకుండా నార్మల్గా ఇట్లా కలిపి కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టుకొని మంచిగా ఉడకనివ్వాలి. పన్నీర్ ముక్కలన్నీ మంచిగా అయిన తర్వాత దీంట్లో మనము కొంచెం ధనియాల పొడి, ఇంకా కొత్తిమీర, కొంచెం గరం మసాలా వేసుకుంటే మనకు పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా చేసుకొని చూడండి ఖచ్చితంగా. ఫైనల్గా మనకి పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను చపాతీతో తిని చెప్తాను ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. చపాతీలోకి కూడా ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది.
టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. రైస్తో పాటు ఆనియన్ నంచులో పెట్టు నంచుకు పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని అయితే తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇప్పుడు మా అక్క వాళ్ళ పాప తిని చెప్తుంది ఎలా ఉందో.
పన్నీర్ కర్రీ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆనియన్ పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది.
Like, share and subscribe our channel. Thank you friends.